రెడీ అండి జీరా రైస్ ముద్దపప్పు కాంబినేషన్లో. జై శ్రీమన్నారాయణ అందరికీ. జీరా రైస్ చేస్తున్నానండి లంచ్ బాక్స్లోకి. కొంచెం పసుపు, జీరా ఎక్కువ పడుతుంది. అన్నం క్వాంటిటీని బట్టి జీరా వేసుకోవాలి. జీరా వేసిన వెంటనే కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి వెంటనే మూత పెట్టేసేయాలి. జీరా కరివేపాకు ఫ్లేవర్ అంతా వచ్చి ఆయిల్లోకి వచ్చేస్తుంది. దీంట్లో వెంటనే బాయిల్డ్ రైస్ వేసేసుకోవాలి. సాల్ట్, పెప్పర్, ఉప్పు, మిరియాల పొడి బాగా కలిసేలాగా, అన్నానికి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. జీరా రైస్కి కాంబినేషన్గా రాయితా బాగుంటుంది, లేదంటే ముద్దపప్పు బాగుంటుంది. కొద్దిసేపు మూత పెట్టేసి సిమ్లో ఫ్లేవర్స్ అన్నీ అన్నంకి వచ్చేలాగా మూత పెట్టేస్తాను. రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకుంటాను. రెడీ అండి జీరా రైస్. జై శ్రీమన్నారాయణ అందరికీ.